ప్రస్తుతం మనతో పాటు kirak rp గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం.
ఇంకెన్ని ఉన్నాయి స్వామి?
సార్ నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
So Y C P social media activist అయినటువంటి శ్రీరెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారిపై, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అదేవిధంగా మంత్రులైనటువంటి లోకేష్ గారిపై, అనిత గారిపై కూడా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఈరోజు మరి టీడీపీ టీడీపీ నేత అయినటువంటి రాజు యాదవ్ గారు ఆమెపై కేసు అయితే నమోదు చేశారు. మరి ఈసారి పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకుంటారంటారా ఆమె మీద?
ఖచ్చితంగా అమ్మా, ఎఫ్ఐఆర్లన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి. మొన్నే కదా వచ్చింది, నెల పది రోజులు అయింది. ఆ పాత కేసులన్నీ ఒక యాభై మంది పెట్టున్నారు. ఓన్లీ కర్నూలులో పెట్టింది కాదు, మొత్తం ఒక యాభై కేసులు వంద కేసులు పైన ఉన్నాయి. నెల్లూరులో కూడా ఒక నాలుగు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని తీసుకొని ఖచ్చితంగా రప్పిస్తారు. నువ్వైనా సరే నా మీద ఒక కేసు పెట్టావు అనుకోండి, ఫస్ట్ నన్ను స్టేషన్ పిలిపిస్తారు. మీరైనా ఇప్పుడు వెళ్ళి ఆర్పీ నన్ను తిట్టాడు, నేను కేసు పెడితే నన్ను పిలిపించాల్సిందే, నో డౌట్ అందులో. అలానే ఆ పాప కూడా రావాల్సిందే. శ్రీరెడ్డి చెన్నై నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది.
అంటే సామాజిక సామాజిక మాధ్యమాల్లో ఇట్లాంటి అసభ్యకరమైన వాక్యాలు చేస్తుందంటూ కూడా చెప్తూ ఉన్నారు.
అవునమ్మా, దాన్ని ప్రోత్సహించింది ఎవరు? ఇప్పుడు నీ మీ మీ ఇంటి అవతల ఒక చెట్టు ఉంది, మా ఇంట్లో కొమ్మ వచ్చింది, ఆ కొమ్మను నేను పెంచినట్ట? మొదలు ఎక్కడుందా? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది ఆ మొదలు. కదా కొమ్మలు మాకు వచ్చినాయి, మేము ఆ కొమ్మలు కొట్టుకుంటే మొదలు లేపాలి ఇప్పుడు.
ఇప్పుడు ఎవరైతే ఆమెకి సపోర్ట్ చేశారో వైసీపీ వాళ్ళు, మరి శ్రీరెడ్డి వల్ల వైసీపీ పార్టీకి చెడ్డ పేరు వస్తుందని ఆవేదన వ్యక్తం చేసినటువంటి వైసీపీ పార్టీలోని కొందరు నేతలు కావాలని శ్రీరెడ్డి మాయమాటల్లో పడి పార్టీ ప్రతిష్ట తీశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కరెక్టే, అది కరెక్టే.
నిజమేనంటారు?
ఇప్పుడు తెలుసుకుంటే సంతోషమే. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ జరిగింది ఏంటంటే నిజమబ్బా, ఆ బుద్ధి కొంచెం ఆ ముందు ఉంటే ఇంకొక రెండు సీట్లు వచ్చి ఉండేటివి, పదమూడు అయి ఉండేటివి. ఆ బుద్ధి ఆ ముందు ముందు అన్నా కొంచెం పశ్చాత్తాపడి ఇంకో రెండు సీట్లు వచ్చి ఉండేవి వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి. కేవలం పార్టీ నాశనం అయిపోవడానికి రీజనే శ్రీరెడ్డి, శ్రీరెడ్డి కేవలం శ్రీరెడ్డి, ఫస్ట్ శ్రీరెడ్డి. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ అరాచకాలు, పథకాలని ఉల్లంఘించడం, ఏదో మద్యపాన నిషేధం చేస్తాం, లేకపోతే మెగా డిఎస్సి పెడతాం, ఇలాంటి ఎన్నో ఉల్లంఘించడం, హత్యా రాజకీయాలు, వీటన్నిటి వల్లే పోయింది.
మళ్ళీ శ్రీరెడ్డిని అంటే వైసీపీ పార్టీలోకి తీసుకుంటారా?
ఏం అంతకుముందు తీసుకున్నారా నాకు తెలియదు.
అంటే ఈసారి
ఎవరు మరి ఏమో వాళ్ళ ఇష్టం అది. వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి ప్ర అదేనమ్మా వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రాబబిలిటీ ఏంటంటే వాళ్ళకి బూతులు తిట్టేవాళ్ళు కావాలి.
అంటే ఇప్పుడు వాళ్ళే కదా తిట్టించారు,
అది తట్టుకోలేక వేమిరెడ్డి గారు వచ్చేసారు, అది తట్టుకోలేక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చేసారు. మరి శ్రీరెడ్డి కావాల్సినటువంటి పోషక పదార్థాలు ఆవిడ దగ్గర ఉన్నాయి, బూతులు నిండుగా ఉంటాయి కాబట్టి ఆవిడ వదలరు, వీళ్ళు వాళ్ళంతా వదలరు.
మరి ఇప్పుడు పార్టీ నేతలే చెడ్డ పేరు వస్తుందని చెప్తున్నారు కదా.
బయటకు వచ్చి కదా చెప్పాలా, లేకపోతే బయటికేంది, జరగాల్సి జరగాల్సిన నష్టం జరిగిపోయింది, ఇంకెప్పుడు ఆ పార్టీ కూడా రాదు. మరి ఏం చేయాలి ఇంకా? ఆ రోజు నవ్వుకున్నప్పుడు ఓడిపోతేనే తెలియాలా పరిస్థితి ఏంటనేది.
మరి ఇప్పుడు అంటే చెన్నైకి వెళ్ళి కూడా ఆమెను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తామని అయితే చెప్తున్నారు పోలీసులు. అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఎంతవరకు ఉందంటారు?
ఆవిడ చెన్నైలో ఉందో లేకపోతే లేకపోతే ఏడేమన్నా కర్ణాటకలో ఉందో మరి ఏమన్నా నెల్లూరులో ఉందో అనేది మనకు తెలియదు. కాకపోతే యాడుంటే ఆడి నుంచి పట్టుకొని వస్తారు. సిగ్నల్ ట్రేస్ చేస్తారు, లేకపోతే ఇంతకుముందు ఎక్కడ సిగ్నల్ ఆగుందో చూస్తారు, లేకపోతే ఫోన్ చేస్తారు, రాకపోతే ఈడ్చుకొని వస్తారు. అందులో నో డౌట్. అది నేనైనా ఎవరినైనా ఉపేక్షించేది ఉండదు. అది విషయం.
ఓకే అండి, thank you so much.